Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం, వైసీపీ నేతలకు గూగుల్ మీద ఫేక్ ప్రచారంపై sundar pichai చెంపదెబ్బ అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు గూగుల్ సంస్థ, గూగుల్కి సంబంధించి అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ vizag రావడం మీద ఒక 5 రోజులుగా అటు నేషనల్ మీడియా సైతం, అదేవిధంగా ఇటు స్థానిక సోషల్ మీడియాలో సైతం ఈ వార్త వైరల్ అవుతూ వస్తోంది. మొత్తం కూడా అటు చంద్రబాబు నాయుడు, ఇటు లోకేష్ ట్రెండింగ్లో ఉన్నారు. vizag ఏమీ లేని చోట ఈ రోజున అమరావతిని కూడా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో నిర్వీర్యం చేసి ఈరోజు అమరావతి వైపు పారిశ్రామికవేత్తలు కానీ ఇన్వెస్టర్స్ కానీ చూడాలంటేనే భయపడేలాగా ఆ 5 ఏళ్ళు అందరినీ కూడా వెళ్ళగొట్టిన పరిస్థితుల్లో ఇక్కడ మనం చూస్తే 5 ఏళ్ళు ముందు 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2014 నుంచి 2019 దాకా విభజిత ఆంధ్రప్రదేశ్కు అమరావతి అన్నారు, అమరావతిని రాజధానిగా సెలెక్ట్ చేశారు. ఎంతో కొంత కొన్ని బిల్డింగ్లు కూడా నిర్మాణం జరిగింది. రాష్ట్రానికి కొన్ని సంస్థలను కూడా హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి కొన్ని సంస్థలను తెప్పించే ప్రయత్నం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం కానీ, 5 ఏళ్ల పాటు రివర్స్ ట్రెండింగ్ పేరుతోని రివర్స్ పాలన కానీ, ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేయడం కానీ మనం చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆల్రెడీ వైజాగ్లో ఉన్న హెచ్ఎస్బీసీని జగన్మోహన్ రెడ్డి పంపించేశారు. ఏదైతే మిలీనియం టవర్స్, అమరావతిలోని మిలీనియం టవర్స్లో ఉన్న చిన్న చిన్న IT కంపెనీలు మొత్తాన్ని కూడా తరిమేశారు అమరావతి వద్దని చెప్పేసి. అక్కడి నుంచి మనం చూస్తే చాలా ప్రముఖ సంస్థలు, అండర్ గార్మెంట్స్ సంస్థలు కూడా, జాకీ అండర్ గార్మెంట్స్ సంస్థ కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. స్థానికంగా ఎప్పటి నుంచో అమర్ రాజా బ్యాటరీస్తో గల్లా ఫ్యామిలీకి ఏ స్థాయి రెప్యుటేషన్ ఉందో మనకు తెలుసు. అలాంటి అమర్ రాజా బ్యాటరీని తెలంగాణకు తరిమేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అదాని డేటా సెంటర్ చంద్రబాబు నాయుడు ఒప్పందాలు కుదుర్చుకుంటే ఆ తర్వాత వాళ్ళు కేటాయించిన భూములు కూడా పూర్తి స్థాయిలో ఎత్తేశారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సాగించిన ఆ పాలనలో మళ్ళీ తిరిగి ఏపీ వైపు చూడాలంటేనే పారిశ్రామికవేత్తలు భయపడిన సిచ్యువేషన్ ఉంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏడాదిన్నరలోనే అటు IT మినిస్టర్గా లోకేష్ ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారనుకోవచ్చు దీన్ని. ఇప్పుడు రాష్ట్రానికి వస్తున్న హెచ్సిఎల్ కానీ, ఏదైతే టీసీఎస్ కానీ, అదేవిధంగా కాగ్నిజెంట్ కానీ, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. దీంతోపాటు అటు అనంతపురంలో ఏరోస్పేస్ సిటీ కానీ, కర్నూలుని ఏదైతే ఈ రోజున సోలార్ హబ్గా మార్చే ప్రయత్నం కానీ, అమరావతిలో పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన విధానం కానీ డెవలప్మెంట్ మీద మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు గూగుల్కి సంబంధించి ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు విషయంలో లోకేష్ మాత్రం అతి కీలక స్టెప్. ఎలా ఆయన ఈ విషయం మొత్తం ఆన్ రికార్డ్ వాళ్ళు అధికారికంగా ఒప్పందాల మీద సంతకాలు చేసుకునేంత వరకు కూడా లోకేష్ బయటపెట్టలేదు, లోకేష్కి ముందుగా తెలిసినప్పటికీ కూడా. సో ఆ స్థాయిలో IT శాఖ మినిస్టర్ హోదాలో ఆయన ఎఫర్ట్ పెట్టిన తీరు కానీ, ఆయన తన తండ్రి ఎలాగైతే గతంలో హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకురావడానికి ఎలా అయితే యుఎస్ వీధుల్లో తిరిగారో ఫైల్స్ పట్టుకొని, అంతకంటే ఎక్కువగానే లోకేష్ ఈ రోజున ఏఐ డేటా సెంటర్ని, గూగుల్ డేటా సెంటర్ని రప్పించడానికి ట్రై చేశారు అనేది అందరికీ తెలిసిన వాస్తవమే. అందుకే ఈరోజు ఏపీని తలెత్తుకునేలా చేశారనుకోవచ్చు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న లోకేష్ కావచ్చు. అయితే దీని మీద వైసీపీ ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉంది. నిజానికి చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని బ్లంట్గా వ్యతిరేకించడమే వైసీపీ నినాదం. చాలాసార్లు మనం చూసాం, ప్రతి ఏదేని నిర్ణయం చంద్రబాబు నాయుడు తీసుకున్నా దాన్ని బ్లంట్గా వ్యతిరేకిస్తానే వైసీపీ వచ్చింది ఆల్మోస్ట్ 2014 నుంచి, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఆ తర్వాత అధికారంలో ఉన్నప్పటికీ. అయితే ఈరోజు ఇది ఒక ప్రెషియస్ పీరియడ్, ఇది ఏపీకి ఒక ప్రైడ్ మూమెంట్. అలాంటి మూమెంట్ని కూడా రాష్ట్రం అంతా apart from parties, apart from party leaders అందరూ welcome చేస్తూ ఉంటే ఈరోజు వైసీపీ నేతలకు నిజంగానే కడుపు మంట. దీని మీద చాలా దుష్ప్రచారాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఏ డేటా సెంటర్ ఈరోజు vizag వస్తుంది అంటే వైజాగే ఎందుకు రావాలి అని క్వశ్చన్ వేసుకోవాల్సింది వీళ్ళు. ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి రావడానికి, ప్రపంచంలో ఇంకా చాలా దేశాలు కూడా ఉన్నాయి రాష్ట్రానికి. మరి అదే డేటా సెంటర్ ఢిల్లీకి ఎందుకు వెళ్ళలేదు, బెంగళూరుకి ఎందుకు వెళ్ళలేదు, ముంబైకి ఎందుకు వెళ్ళలేదు, కేవలం వైజాగ్కి ఎందుకు వస్తుంది అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేష్ తీసుకున్న చొరవ కావచ్చు, లోకేష్ పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, మోడీ లాంటి వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆ ప్రాజెక్ట్ ఏపీకి రావడం మీద పెట్టిన ఫోకస్ కావచ్చు, వాళ్ళ వైపు నుంచి అటు పవర్ కానీ అవన్నీ ఇన్సెంటివ్స్ కొంచెం పాలసీ మేకింగ్లో కొంత చేంజ్ చేయడం కావచ్చు మోడీ వైపు నుంచి. వీళ్ళందరి స్ఫూర్తితోనే ఈరోజు ఏ డేటా సెంటర్ వస్తే దీని మీద ఒక విష ప్రచారం అటు నేషనల్ మీడియా కానీ ఇంటర్నేషనల్ కూడా అంతర్జాతీయ మీడియా కూడా ఈ అంశాన్ని చాలా ప్రముఖంగా ప్రస్తావిస్తూ ఉంది గత 5 రోజులుగా తమ వార్తా సంస్థల్లో. కానీ వైసీపీకి మాత్రం ఇది ఎక్కడ డైజెస్ట్ కావట్లా. అందుకే తమకు వీలైనంత వరకు దీని మీద ఒక బురద పోసే, ఒక డంప్ ఆఫ్ బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక పనిలో పనిగా గతంలో IT మినిస్టర్గా చేసిన గుడివాడ అమర్నాథ్ కూడా ఈ విషయంలో టార్గెట్ అయ్యాడు. ఎందుకంటే ఆయన గతంలో పరిశ్రమల గురించి అడిగితే vizag కోడి ఇప్పుడే పొదుగుతూ ఉంది, గుడ్డు పెడతానికి టైం ఉంటుంది అన్నారు తెలంగాణలో. అదేవిధంగా దావోస్ పర్యటన గురించి కూడా అనేక రకాలుగా వాళ్ళు హేళనగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే లోకేష్ ప్రెస్ మీట్లో భాగంగా అటు అమర్నాథ్ని కూడా చాలా సీరియస్గానే ఆయన టార్గెట్ కూడా చేయడం జరిగింది. మరోసారి అమర్నాథ్ ఈరోజు ట్రోలింగ్ కూడా గురవుతూ ఉన్నారు ఈ అంశం మీద. అయితే ఇక్కడే వైసీపీ చేస్తున్న ప్రచారం ఏంటంటే గూగుల్ పేరుకైతే వచ్చింది, బట్ దీనికి అత్యధికంగా విద్యుత్ వినియోగం అని చెప్తా ఉన్నారు వాళ్ళు. అత్యధికంగా వాటర్ వినియోగం ఉంటుంది. సో ఆ ప్రాజెక్ట్ నుంచి మనం పొందే లాభాల కంటే మనం దాని మీద వెచ్చించే ఇష్యూనే ఎక్కువ అంటూ కూడా గుడివాడ లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది వైసీపీ నేతలు అయితే కర్ణాటక మంత్రి ఎవరైతే ఉన్నారో ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే ఉన్నారు, ఆయనకు సంబంధించి ఆయన కొన్ని కమెంట్స్ చేశారు. గూగుల్ ఏపీకి రావడం పట్ల ఏదైతే 22,000 కోట్లకు పైగా కొన్ని ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్థాయిలో ఇన్సెంటివ్స్ రాయితీలు అన్నీ ప్రకటిస్తే కానీ గూగుల్ అక్కడికి రాలేదు అని చెప్పి ఆయన కొన్ని కామెంట్ చేశారు. వీటిని కూడా వాళ్ళు కోట్ చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. ఇది కూడా ఒక అంశంగా తీసుకుని వాళ్ళు గూగుల్ మీదే కాదు రాష్ట్రం మీద కూడా బురద నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొన్ని అంశాలు ఏంటంటే వాళ్ళు మాట్లాడిన మాటల్లో కొన్ని అంశాలు ఏంటంటే ఏదైతే ఈ గూగుల్ ఒప్పందం కుదిరిన తర్వాత అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ ఇటు జనసేన కానీ చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు. ఆల్మోస్ట్ 1,00,000 కోట్లు పెట్టుబడులు, 1,00,000 కోట్లకు పైగానే పెట్టుబడులు పెడతా ఉంది ఇక్కడ ఆ వ్యాపారాన్ని విస్తరించేందుకు ఏ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్. అంతేకాదు దాని ద్వారా దాదాపు 1,80,000 ఉద్యోగాల దాకా వచ్చే అవకాశం ఉందనేది ఒక అంచనా ఉంది. టీడీపీ కానీ లోకేష్ కానీ అదే చెప్తా ఉన్నారు బయటికి. అయితే ఇక్కడ ఒక కొత్త పాయింట్, ఒక కోడిగుడ్డు మీద ఈకలు బీకిన విధంగా వైసీపీ కొత్త పాయింట్ని తీసుకొచ్చింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా గూగుల్లో ఉన్న ఎంప్లాయీస్ సంఖ్య 1,80,000, అంతకంటే vizag AI data centerలో ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందా అనేసి ఒక ప్రశ్న లేవనెత్తింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు చెప్తా ఉంది, ఇంత పెద్ద ఈ google AI data center వచ్చిన తర్వాత దానికి అనుబంధంగా మరిన్ని డేటా సెంటర్స్, ఏఐ ఆధారిత సంస్థలు, ఏఐ ఆధారిత IT companies వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆటోమేటిక్గా అక్కడ ఒక యుఫోరియా క్రియేట్ అవుతుంది. అది క్రియేట్ అయితే పరోక్షంగా కూడా మరెన్నో జాబ్స్ అక్కడ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది ఒక్కటే కేవలం ఆ ఏఐ డేటా సెంటర్లోనే వాచ్మెన్లో బయట ఉండే వాళ్ళు లెక్కేసి కాదు ఆ లెక్క అనేది. సో ఇంత ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ కూడా లేకుండా ఈ రోజున వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అంతేకాదు, ఇంకొక లెక్క కూడా తీసుకొచ్చారు గుడివాడ అమర్నాథ్. వైజాగ్కి వచ్చేసి మొత్తం 5 టీఎంసీలే ఖర్చు అవుతోంది వాటర్ వినియోగం. అలాంటిది కేవలం ఒక్క google AI data సెంటర్కే 3 టీఎంసీలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఇంకో కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేశారు. అసలు ఏమీ లేని రాష్ట్రం అనాథలా మిగిలింది విభజన తర్వాత. అలాంటి రాష్ట్రానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ మన వైపే ఎందుకు చూస్తుంది, మన వైపే ఎందుకు రావాలి అంటే తప్పకుండా వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి ల్యాండ్ ఇవ్వాలి, రాయితీలు ఇవ్వాలి. ప్రతి విషయంలో ఎగ్జామ్షన్ ఉంటేనే మిగతా రాష్ట్రాల కంటే మేము ఎక్కువ అని చూపించుకోవాలంటే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు అట్లాంటివి 2-3 కంపెనీలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ప్రభుత్వం వైపు నుంచి ఇన్సెంటివ్స్ విషయంలో ఇంకొంత సడలింపు రావచ్చు, ఇంకొంత ఎగ్జామ్షన్ ఉంటుందేమో, ప్రభుత్వం ఇంకా ఆబ్లిగేషన్ ఉంటుందేమో. కానీ ప్రతిదీ ఈరోజు కోడిగుడ్డు మీద ఈకలికి బీకేసే ప్రయత్నం. ఇది జగన్మోహన్ రెడ్డి జేబుల్లోకో లేకపోతే ఇళ్ల పట్టాల పేరుతో వైఎస్ఆర్సీపీ నేతల జేబుల్లోకో ల్యాండ్ బ్యాంక్ వెళ్ళటం కాదు, ఆ పరిశ్రమలకు భూములు కేటాయించడం అంటే, లేకపోతే వాళ్ళు వాళ్ళతో ఆ ల్యాండ్ని ఎత్తుకొని పోతారని కాదు ఇక్కడ అర్థం. సో ఇక్కడ అట్లాంటివి ఇలా ఈకలు బీకే ప్రయత్నం అయితే గత 5 రోజులుగా జరుగుతూ వస్తుంది. విద్యుత్ వినియోగం మీద, వాటర్ రిసోర్సెస్ వినియోగం మీద ఒక డిబేట్ అయితే జరుగుతూ వస్తుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ దీనివల్ల ప్రభుత్వానికి కూడా ఈ ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో కనుక కార్యరూపం దాల్స్తే ప్రభుత్వానికి 10,000 నుంచి ఏడాదికి ఒక ప్రయాణం 10,000 నుంచి 15,000 కోట్లకు పైగా ఆదాయం వస్తుంది, ఆ వేల కోట్లకు పైగా అనేసి ఒక అంచనా కూడా ఉంది. సో ఇవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మర్చిపోతూ ఉన్నారు. అయితే ఇక్కడే ఈ ఎపిసోడ్ జరుగుతోంది. అటు కర్ణాటక వర్సెస్ ఏపీ అన్న ఈక్వేషన్ కూడా వచ్చింది, ఎలాగైతే టీడీపీ వర్సెస్ వైసీపీ అన్న ఈక్వేషన్లో గూగుల్కి సంబంధించి. ఇదే సమయంలో sundar pichai కూడా దీని మీద స్పందించారు. ఈ రోజున ఆయన ఏదైతే నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చే క్రమంలో అటు మోడీతో కూడా నేను ఈ విషయం మీద గూగుల్ ఏర్పాటు గురించి మాట్లాడాను. మా బ్రాంచ్ను అక్కడ ఏర్పాటు చేయడం వెనుక ఒక కీలక కారణం ఉంది. సుదీర్ఘమైన ఒక తీర ప్రాంతం ఉంది వైజాగ్, అటు ఆహ్లాదకరంగా ఉంటుంది అట్మాస్ఫియర్ కూడా, ఒక అందమైన సిటీగా ఆయన వైజాగ్ను వర్ణించడం జరిగింది. అంతేకాదు ఈ డేటా సెంటర్ వల్ల ఎంతో ఏపీకి ఎంతో ప్రాఫిట్ కాబోతుంది, ఎంతో లాభం రాబోతుంది అని చెప్పి కూడా ఆయన ఆకాశానికి ఎత్తేసారు. గూగుల్ ఆ ప్లేస్ని ఎన్నుకోవడం పట్ల, గూగుల్ మేనేజ్మెంట్ ఆ ప్లేస్ని ఎన్నుకోవడం పట్ల చాలా హర్షం వ్యక్తం చేశారు ఆయన. ఏపీ రూపురేఖలు, వైజాగ్ రూపురేఖలు కూడా దీంతో మారబోతున్నాయి అని ఒక sundar pichai లాంటి వ్యక్తి, వాళ్ళ గూగుల్ సంస్థలో అత్యున్నత స్థానంలో ఉన్న sundar pichai లాంటి వ్యక్తి చెప్పారంటేనే ఈరోజు అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఒక చంపపెట్టు. ఎందుకంటే నిన్న మొన్న నేను చూశాను వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆ మీడియాలో కొంతమంది వాళ్ళ ఆ వేదికల మీద కూర్చొని చర్చా వేదికలు అవి వాళ్ళ నలుగురు వింటూ ఉంటారు మనం చెప్పేది. గూగుల్ డేటా సెంటర్ అంటే ఒక గోడౌన్ లాగా వర్ణిస్తూ ఉన్నాడు ఒక గడ్డమున్న వ్యక్తి, ఎవరు అతని పేరేంటో నాకు తెలియదు, ఎక్కడి నుంచి ఇలాంటి వాళ్ళు కేవలం వైసీపీలోనే ఉంటారు. వాళ్ళని స్పాన్సర్డ్ ఏదైతే పేటీఎం బ్యాచ్లు. సో ఆయన గూగుల్ డేటా సెంటర్ని గోడౌన్ సెంటర్ లాగా పోలుస్తున్నాడు. అక్కడే ఉన్న అతన్ని మరి ఏపీనే అయ్యి ఉంటుంది, ఆ మెంటర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ఏపీనే అయ్యి ఉంటుంది. లాగిపెట్టి రెండు పీకి నెడితే ఇలాంటి వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మొన్న ఇదే కొమ్మినేని డిబేట్లోని ఒక వ్యక్తి జర్నలిస్ట్ అని చెప్పుకున్న ఆ పేరు కూడా ఏదైతే ఇక్కడ చెప్పడానికి నాకు నోరు రావట్లేదు. ఆ వ్యక్తి ఇట్లాగే అమరావతిలో ఉన్న వాళ్ళంతా కూడా వేసీలు, అది వేసీలు రాజధాని అంటూ జైలు పాలయ్యారు. ఇలాగ ఈరోజు గూగుల్ని పట్టుకొని గోడౌన్ అంటూ ఉన్నారు. సో కామన్ సెన్స్ లేని ఎదవలంతా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వాళ్ళని ప్రమోట్ చేసే పనులు కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. కనీసం భారతీ రెడ్డి అయినా ఇలాంటివి చూసుకుంటూ ఉండాలి, ఏం జరుగుతుంది తన ఛానల్ వేదికగా అనేసి. సో అలా బురద జల్లే క్రమంలో ఈరోజు sundar pichai లాంటి ఒక వ్యక్తి ఒకే ఒక మాటతో వైఎస్ఆర్సీపీకి సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ ప్రపంచం అంతా వన్ సైడ్ ఉండి పొగుడుతూ ఉంటే ఏ డేటా సెంటర్ vizag రావడానికి వైఎస్ఆర్సీపీ దీని మీద విషం జమ్మడాన్ని, బురద జమ్మడాన్ని మాత్రం సో మొత్తానికైతే ఈరోజు లోకేష్ కంటే, పవన్ కళ్యాణ్ కంటే, చంద్రబాబు నాయుడు కంటే sundar pichai చాలా స్మార్ట్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.